సార్ ఏంటి సార్ నాకు బిజినెస్ ఇచ్చి చాలా రోజులైంది ఏదైనా ఇంట్రెస్టింగ్ మ్యాటర్ చూపిస్తే బిజినెస్ ఇవ్వచ్చు ఆ విషయంలో మాత్రం వరుణ్ కటికుడయ్యా అలా అంటే ఎలా సార్ అటు చూడు సార్ అక్కడ సార్ ఆ వీల్ చైర్లో లో కూర్చుందే అది బ్లాక్ డ్రెస్ బాగుంటుంది సార్ అలాగా అయితే దాన్ని నువ్వు చూసుకో ఎదురుగా ఉన్నదాన్ని నాకు ఏర్పాటు చేయి ఆర్ యూ జోకింగ్ సార్ ఐ లుక్ లైక్ ఐఎమ్ జోకింగ్ ఐఎమ్ సీరియస్ మ్యాన్ సార్ రెండు కాళ్ళు లేవు వీల్ చైర్లో లో కూర్చున్నాను సార్ బాగుంటుంది అందులోనే ఉంటుంది కొత్త ఇంతవరకు నేను చూసిన అమ్మాయిలు అందరూ గించుకున్నారు పరిగెట్టారు కాల్తో తండ్రీంకా ఇదైతే వెరైటీగా గా ఉంటుంది ఎనీథింగ్ ఫర్ హ్యాన్ trajay rajay mm? one more drink sir mm. no no 7.30 i've got an appointment mm. yes sir no so the am Chili. nice name yeah uh, yes no no going on well bye goa mm-hmm i could make it out skin specialist stuff oh skin specialist huh? stuff <laughs> <laughs> correct this will be a last call why even if you scream, no one can hear. Are you going to make me scream? You want to scream? With pain or pleasure. <laughs> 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 this is my place. Like it? It's very private and secluded. <laughs> యూన్ ఇఫ్ యూ స్క్రీమ్ అర్చి చూడు కేకలు పెట్టి చూడు ఎవ్వరికీ వినిపించదు ఎంజాయ్ హాఫ్ Hey, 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 నన్ను చూడు ఇందులో నా తప్పేం లేదు డ్రగ్ కేసులో నువ్వు జైలుకి వెళ్ళిన దాంట్లో నాకేం సంబంధం లేదు నాకున్న ఇన్ఫ్లుయెన్స్తో జైల్లో ఏమైనా చేసి ఉండొచ్చు బట్ ఐ డి డూ ఎనీథింగ్ ప్లీజ్ నన్ను ఏం చెయ్యకు నేను పేషెంట్ని నీకు తెలుసు కదా బీపీ షుగర్ ఏం చేయకు నన్ను వదిలే ప్లీజ్ చావే నీ రోగానికి మందు

ఇలాంటి నీచల్ని మాత్రమే కాటేస్తుంది ఇది కాటేసి విషం ఒంట్లోకి వెళ్ళిన వెంటనే శరీరంలో ఉన్న వ్యవస్థలు పని చేయడం మానేస్తాయి గుండె నొప్పి రెస్పిరేటరీ ఫెయిలియర్ కార్డియాక్అరెస్ చ ప్లీజ్ నువ్వు ఒక నర్స్ ప్లీజ్ సిస్టర్ ప్లీజ్ ప్లీజ్ సిస్టర్ ప్లీజ్ ప్లీజ్ ఏమన్నా సిస్ సిస్టర్ సిస్టర్కి తెలుగులో ఏంటి

ఒదరే బయ్యా ఒదరే ప్లీజ్ అయ్యో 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 అబ్బ ఆ ప్రకాష్ టెన్షన్ పడకు టైం వేస్ట్ చేయకు మరి భయపడితే బీపీ ఎక్కువ అవుతుంది హార్ట్ అటాక్ వస్తుంది చావు త్వరగా వచ్చేస్తే ఫైన్ 에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에에 <laughs> చంపేసినప్పుడు వాడి ప్రాణాలు పోతున్నప్పుడు మనం చేసింది కరెక్టేననిపించాలి అలా అనిపించిందంటే ఆ క్షణం మనం భగవంతుడితో సమానం is currently busy. It's sir? Signature here. Thank you, sir. Hmm. మాన్లీ లాగా మా ఆన్లీనే చూశాను వాట్స్ హ్యాపెనింగ్ యావన్ ఇన్ఫర్మేషన్ తెలిసిందా సార్ వాట్ మే ఐ కమింగ్ వాట్ నో సిక్స్ థర్టీ కి మూడ్ ఆడిషన్స్ ఉన్నాయి సార్ జస్ట్ రిమైండింగ్ యూ నాట్ టుడే క్యాన్సిల్ లేదు సార్ మేన్స్ డే ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వాలి చేస్తేనే వీలవుతుంది ఓకే సార్ ఆర్ యుల్ రైట్ షాల సెండ్ యూ కాఫీ ప్లీజ్ గో వీ డమ్ విత్ షూట్ ఇన్ త్రీ ఫోర్ డేస్ ఐ గెట్ బ్యాక్ మేక్ ఇట్ ఫాస్ట్ అండ్ అప్ ఆయన ఫ్రీగా ఉన్నప్పుడు తప్పకుండా నాకు కాల్ చేయమని చెప్పండి ఐ జస్ట్ లీవ్ మై కార్డ్ విత్ యూ అని ప్రార్థన వన్ మినిట్ రమ్మని చెప్పండి నా ఇంటికి నైన్ ఓ క్లాక్ హలో ఈ రాత్రికి গ্লাছ প্ৰাৰ্থনা Here you go. Thank you. Cheers. Mm. So, your prarthana, yeah? Yeah. <laughs> nice. ఆ త్రిపూట సన్ గ్లాసెస్ పెట్టుకున్నారు నీకేమైనా కళ్ళ కలక వెల్కమ్ బ్యాక్ నర్సమ్మ మాలిని గారు స్వాగతం ఒక నల్ల కళ్ళద్దాలు ఎర్ర స్కార్ఫ్ కట్టుకోగానే నువ్వు ఎవరో గుర్తుపట్టలే అనుకున్నావా ఆఫ్టర్ ఆల్ ఒక ఆడదానివి నువ్వు నన్ను నిన్నొక సార్లు కోకలించుకొని ఉంటానా దూరనంత గట్టిగా నీ ఒంట్లో ప్రతి అవయవం నన్ను అతుక్కుపోయేలా కౌలించుకున్నా కథ ఏంటి కొత్తగా ఒక ఒక ముసలోడి పక్కన చూశాను రామస్వామి గారు నేను ఆయనకి స్పెషల్ నాశని మరి ప్రార్థన పార్ట్ టైం జాబా నా పేరు చెప్తే నన్ను మీట్ అవ్వవు అని నా ఫ్రెండ్ కార్డ్ యూస్ చేసి అపాయింట్మెంట్ తీసుకుందామని వచ్చాను అత నీ ప్లాన్ అపాయింట్మెంట్ దొరికింది నన్ను చూసావు ఇంకేంటి ఇప్పుడు నువ్వు లేకుండా నేను ఉండలేకపోతున్నా ఇది అంటే నేను చూడకుండా నా వల్ల కావట్లేదు వరుణ్ I love you. గుడ్ మార్నింగ్ గుడ్ ఆఫ్టర్నూన్ వరుణ్ ఎంత టైం అయిపోయిందా సివియర్ హ్యాంగ్ ఓవర్ ఏం గుర్తులేదు హ్యాంగ్ ఓవర్ కాదు మత్తు మత్త మత్తు ఎక్కించావా మత్తు ఎక్కాలనే మత్తు అండ్ వాట్స్ దట్ నిన్న నువ్వు తాగిన చివరి వెస్కిలో మత్తు మందు కలిపాను నా మొహం చూసింది చాలు నీ కాలు చూడు కథలకు నీకో సర్జరీ చేసా రెండు లేయర్లు కుట్లు వేశా ఇంకాసేపట్లో అనసీష తగ్గుతుంది తర్వాత థెరపీగా ఫీల్ అవుతాం నొప్పి కూడా బాగా తెలుస్తుంది ఏం లేదు నువ్వు భయపడుతున్నట్టుగా ఏం లేదు నేను సెడేట్ చేసి నువ్వు మధ్యలో ఉన్నప్పుడు నీ పురుషాంగాన్ని కట్ చేసి తీసేసా మెడికల్ టర్మ్స్లో దీన్ని మీ అంటారు యూరిన్ పోసుకోవడానికి ఒక ట్యూబ్ పెట్టా ఎన్నిసార్లు రోడ్డు మీద ఆడవాళ్ళు ఉన్నారని కూడా చూడకుండా ఇక్కడ యూరిన్ పోయకండి అన్న బోర్డు మీదే పోసుంటావు అది నీ అవసరం ఇది కూడా నీకు అవసరమే అంటే ఆడ కుక్క అదే కదా ఐమ్ ఓకే విత్ ఇట్ ఆ కుక్కని అమ్ముకు బతికి నిన్ను ఎలా పిలవచ్చు యా సారీ సారీ నువ్వు చేసే పనికి ఆ పేరు సరిపోదే ఎస్ పింప్ నొప్ప నొప్పిగానే ఉంటుంది అసలు నొప్పి అంటే ఏంటో నువ్వు తెలుసుకోవాలి నువ్వు ఇంతవరకు వ్యాపారం చేస్తూ అనుభవించిన సెక్స్ అది ఇంకా నీకు లేదు మగాడిని అన్న పొగరుతో నువ్వు ఇంకా ఏ ఆడదాన్ని ముందు నిలబడలేవు ఇదిగో యాంటీబయోటిక్ సెప్టిక్ కాకుండా ఉండడానికి షుగర్ ఏం లేదు కదా కోపం జీవితంలో మొదటిసారి ఏది మన చేతిలో లేకుండా పోతుంటే కోపం వస్తుంది పెట్టి చంపాలి అంతే కదా చచ నువ్వు ప్రాణాలతో ఉండాలి నీలాంటి వాళ్ళు అంత ప్రశాంతంగా చచ్చిపోతేలా నేను చంపాలని అనుకుంటే ఈ కత్తితో కత్తితో కత్తిరించేదానికి కాదు పొడిచి పారేసేదాన్ని అరవకు కుట్లు కదిలితే చాలా ప్రాబ్లం ఒక మగాడు ఈ నొప్పుని కూడా భరించలేడు ఓ అదే కత్తిరించేశాను కదా నువ్వు కత్తిరించిన ఆరంగుల మగతనం అరే రే నేను నువ్వు ఇంకా మగాడినని చెప్పుకుంటున్నావా నేను జైల్లోంచి బయటకు వచ్చాక నా జీవితం అర్థవంతంగా ఉండాలని తన ఆస్తిలో సగం నా పేరున రాసి చూడు విశ్వనాథన్ గారు ఆయన మకాడంటే